హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. 100 ఏళ్ళు బ్రతికిన మన పూర్వీకుల ఆరోగ్య రహస్యమేమో తెలుసుకుందాం రండి. మినప్పప్పుతో బెల్లం వేసి సున్నుండలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. హెల్తీగా తినాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకుని తినండి. గ్యాస్ ఆన్ చేసుకుని మందంపాటి గల బాండీ పెట్టుకొని అందులో ఒక కప్పు పొట్టు మినప్పప్పును వేసుకొని, పొట్టు మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత అందులో ఏ కప్పుతో అయితే మనం పొట్టు మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మినపప్పును వేసుకొని సన్నటి మంట మీద బాగా వేయించుకోండి. మన పూర్వీకులు ఇలా హెల్దీకరమైన ఫుడ్ తినడం వల్ల వాళ్ళు 100 ఏళ్ళు బ్రతికారు. బాగా వేయించుకున్న మినపప్పును అందులో 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకొని, గ్యాస్ ఆఫ్ చేసే ముందు బియ్యం వేసుకొని వేయించుకోండి. ఆ వేడికే వేగిపోతాయి బియ్యం. బియ్యం వేసుకోవడం వల్ల సున్నుండలు తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా బాగా ఉంటుంది. ఇలా వేయించుకున్న మినపప్పును ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మనం చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువగా ఇలాంటి సున్నుండలు తినేవాళ్ళం కదా. మరి ఆ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల తురిమిన బెల్లం వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఏ కప్పుతో అయితే మినప్పప్పు బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నెయ్యి వేసుకొని వేడి చేసుకున్న నెయ్యిని మనం తీసుకున్న ప్లేట్లోకి కొద్ది కొద్దిగా వేసుకొని లడ్డూల్లాగా చుట్టుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి నెమ్మదిగా కలుపుకొని లడ్డూల్లాగా చుట్టుకోండి. అంత నెయ్యి ఒకేసారి పోసుకోవద్దు, కొద్ది కొద్దిగా పోసుకొని లడ్డూల్లాగా చేసుకోండి. ఇలాంటి మినప సున్నుండలు మీలో ఎంతమంది చిన్నప్పుడు తిన్నారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము మా చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి సున్నుండలు ఎక్కువగా తినేవాళ్ళము. ఇలా తయారు చేసుకున్న ఈ లడ్డూలను ఎయిర్ టైట్ డబ్బాలు స్టోర్ చేసుకుంటే 15 రోజులైనా నిల్వ ఉంటాయి. మీరు కూడా ఈ మినప సున్నుండలను తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.